Praise Lord. Dayakar evangelism ఇండియాకి మరొకసారి స్వాగతము. ఫ్రెండ్స్, అసలు మన భారతదేశంలో క్రైస్తవులు ఏం చేస్తున్నారో అనే దాని గురించి మీరు ఎప్పుడైనా ఆలోచించారా? ఏ ఏ స్టేట్స్లో ఏ ఏ విధంగా క్రైస్తవులు ముందుకు వస్తున్నారో, వాళ్ళపైన జరుగుతున్న దౌర్జన్యం కానీ అరాచకం కానీ ఇంకా ఏదైనా కానీ ఏదైనా కానీ ఉండొచ్చు. క్రిస్టియన్స్ దీనికి ఖచ్చితంగా సమాధానం ఇస్తున్నారు. ఇక అరుణాచల్ ప్రదేశ్లో యాంటీ కన్వర్షన్ బిల్ అనేది స్టార్ట్ చేశారు. దీంతో మన క్రిస్టియన్స్ అనేవాళ్ళు ఫస్ట్ కొన్ని రోజులు నార్మల్గా ధర్నా చేశారు. కానీ రెండు లక్షల పైగా, more than two lakh people ఈ ప్రొటెస్ట్లో పాల్గొన్నారండి. యూనిటీ అర్థమవుతుందా మీకు? ఒక చట్టము క్రైస్తవులకు వ్యతిరేకంగా ముందుకొచ్చినప్పుడు క్రైస్తవులు ఏకమయ్యారు. ఒకసారి ఈ వీడియో మీరు చూడండి.
Arunachal Christian फोरम ने आज Arunachal Pradesh धार्मिक स्वतंत्रता अधिनियम के विरोध में प्रदर्शन किया। फोरम के हजारों की संख्या में कार्यकर्ताओं ने आज नाहरलगुन में एक रैली निकाली। इस रैली में प्रदेश के पूर्व गृह मंत्री जेम्स लुवांगचा वांगलत सहित कई सामाजिक कार्यकर्ताओं ने हिस्सा लिया। फोरम
इंडिया में हम है, हमें फंडामेंटल राइट को एंजॉय प्रोटेक्शन देना चाहिए और हम अरुणाचल में है, इस एक्ट का दौरान हमें डिवीजन किया जा रहा है, हमें डिवाइड किया जा रहा है। इसी का लेते हुए आज भी हमें लोग बोलता है तुम इजराइल जाओ, तुम फॉरेनर है, ऐसे करके हमें यहाँ से भगाने का शुरू कर।
చూశారు కదా, ఇక్కడ ఆల్మోస్ట్ టూ ల్యాక్ పీపుల్ పైగా యాంటీ కన్వర్షన్ బిల్ ఏదైతే పాస్ చేయాలి అని అనుకున్నారో దానికి అడ్డుగా నిలబడిన క్రైస్తవ్యం. యాంటీ కన్వర్షన్ బిల్తో ప్రాబ్లం ఏం లేదు. ఎవరైతే బలవంతంగా మతం మారుస్తున్నారో, ఎవరైతే ప్రలోభం ఇచ్చి మతం మార్పిస్తున్నారో అలాంటి వాళ్ళకి, కానీ ఈ మతం మార్పిడి పేరుట క్రిస్టియన్స్ని టార్గెట్ చేస్తున్నారు చూడండి, ఇదే మెయిన్ ప్రాబ్లం. ఇప్పటికే మత మార్పిడి అనే చట్టం ఎక్కడైతే ఉందో అక్కడ క్రైస్తవులను ఒక పప్పెట్లాగా వాడుకుంటున్నారు. వాళ్ళకు ఎప్పుడు ఇష్టం ఉంటే అప్పుడు క్రైస్తవులను పట్టుకుంటున్నారు, జైల్లో వేస్తున్నారు. అంటే లా అండ్ ఆర్డర్ మాత్రము దేనికి పనికొస్తలేదు ఇక్కడ. అలాంటి సందర్భంలో అరుణాచల్ ప్రదేశ్లో కూడా బీజేపీ ప్రభుత్వం ఎక్కడైతే ఉందో అక్కడ ఖచ్చితంగా ఈ విధంగా యాంటీ కన్వర్షన్ బిల్స్ అనేది స్టార్ట్ చేస్తున్నారు. అలాంటి సమయంలో Arunachal Pradesh thirty percent majority ఉన్న, థర్టీ పర్సెంట్ క్రిస్టియన్స్ మెజారిటీ ఉన్న ఈ అరుణాచల్ ప్రదేశ్లో యాంటీ కన్వర్షన్ బిల్ స్టార్ట్ చేస్తున్నారు. రీజన్ ఏంటిదంటే సంస్కృతి అంటారు. వాళ్ళ సంస్ వాళ్ళ సాంప్రదాయాన్ని వాళ్ళు కాపాడుకోవాలి, వాళ్ళ సంస్కృతిని కాపాడుకోవాలి. వెరీ గుడ్, మంచిదే, కాపాడుకోవాలి, దీనికి ఎవ్వరు వ్యతిరేకంగా లేరు. కానీ ఏసీఎఫ్ వాళ్ళు ఏం చేస్తున్నారు తెలుసా? వాళ్ళందరూ క్రైస్తవులు ఉన్నా కూడా అరుణాచల్ ప్రదేశ్కి సంబంధించిన ట్రైబ్స్ ఎవరైతే ఉన్నారో ఆ ట్రైబ్ బట్టల్లోనే వాళ్ళు ప్రొటెస్ట్ చేస్తున్నారండి. అంటే వాళ్ళ సాంప్రదాయంగా ఏదైతే బట్టలు ఉన్నాయో అలాంటి బట్టలు వేసుకునే వాళ్ళు ప్రొటెస్ట్ చేస్తున్నారు. దీనివల్ల ప్రాబ్లం కేవలం క్రిస్టియన్స్కే. చాలా మంది ఇప్పటి వరకంట అరుణాచల్ ప్రదేశ్లో కొంతమంది క్రిస్టియన్స్కి ఎలా పిలుస్తున్నారంట తెలుసా? మీ దేశం ఇజ్రాయెల్, వెళ్ళిపోండి, ఇక్కడ అవసరం లేదు. చూసారా?
इंडिया में हम है, हमें फंडामेंटल राइट को एंजॉय प्रोटेक्शन देना चाहिए और हम अरुणाचल में है, इस एक्ट का द्वारा हमें डिवीजन किया जा रहा है, हमें डिवाइड किया जा रहा है। इसी का लेते हुए आज भी हमें लोग बोलता है तुम इजराइल जाओ, तुम फॉरेनर है, ऐसे करके हमें यहाँ से भगाने का शुरू कर।
ముస్లిమ్స్ వాళ్ళకేంటో పాకిస్తాన్ వెళ్ళిపోమంటారు, క్రిస్టియన్స్ వాళ్ళకేంటో అమెరికా కానీ ఇజ్రాయెల్ కానీ వెళ్ళిపోమని చెప్తారు. మా దేశానికి మీ దేశానికి సంబంధం లేదు అని అంటారు. అసలు యాంటీ కన్వర్షన్ బిల్ లేకపోతేనే ఇన్ని జరుగుతున్నాయి. ఒకవేళ యాంటీ కన్వర్షన్ బిల్ స్టార్ట్ అయితే క్రైస్తవుల పరిస్థితి ఏంటిది? ఈ ఆలోచనలో ఇంత డీప్గా ఆలోచించారు కాబట్టే వీళ్ళందరూ ప్రొటెస్ట్ చేయడం అనేది జరిగింది. అ మ్యాసివ్ ర్యాలీ అంట. మీరే ఆలోచించండి.
इतना मेहनत करके इस जो राजधानी में पहुंचा, अपना जीने का अधिकार को मांगने का है और नहीं देगा, क्योंकि आप भी मेरे साथ एक दिन आ सकते हैं।
క్రైస్తవులు ఏకమయ్యారు కాబట్టే అక్కడ అంత పెద్ద ప్రొటెస్ట్ చేస్తున్నారు. క్రైస్తవులు ఏకమయ్యారు కాబట్టే అక్కడ అంత పెద్ద ప్రొటెస్ట్ చేస్తున్నారు. మరి ఈరోజు మనం ఏం చేస్తున్నాము? చాలామంది కామెంట్స్లో చెప్పే మాట ఏంటి తెలుసా? మీరు భయపెట్టిస్తున్నారు, మీ వీడియోస్ ద్వారా మాకు భయం వేస్తుంది అని అంటారు. కానీ జరుగుతున్న సంగతులు మీకు చూపెడతా ఉంటే భయం వేస్తుంది అని అంటున్నారు కొంతమంది. ఫ్రెండ్స్, నా ఛానల్ చూస్తున్న ప్రతి వానికి ఒకటే రిక్వెస్ట్. ఈ ఛానల్లో కేవలం న్యూస్ మాత్రమే చూపెడుతున్నాను. మన క్రిస్టియన్స్ పైన జరుగుతున్న దాడులు, హింసలు ఇవన్నీ నా ఛానల్ ద్వారా నేను మీకు రెగ్యులర్గా చూపెడుతున్నాను. అభిప్రాయం మీకు ఒకవేళ నిజంగానే ప్రాబ్లం అనిపిస్తే దయచేసి చూడడం మానేయండి. ఎందుకు అనంటే మీరు చూసిన తర్వాత మాకు మీరు లేనిపోని భయం పెట్టిస్తున్నారు, మీకు ఇలాంటి వీడియోస్ వ్యూస్ కోసం చేస్తున్నారు అని చెప్పి దయచేసి మాకు డిస్కరేజ్ చేయకండి. మన తెలంగాణ ఆంధ్రలో ఒక ఫిఫ్టీన్ నుంచి ట్వంటీ యూట్యూబర్స్ వీళ్ళు మాత్రమే ఇలాంటి విషయాలు చూపెడుతున్నారు. మిగతా వాళ్ళు ఎలాంటి ఇన్ఫర్మేషన్స్ అసలు మాకు సంబంధమే లేదు అన్నట్టు ఉంటున్నారు. నేను వాళ్ళు తప్పు చేస్తున్నారు, మేము మంచి పని చేస్తున్నామని చెప్తలేము. కానీ ఎవరి పని వాళ్ళు చేస్తున్నారు. సేవ చేసే వాళ్ళు సేవ చేస్తున్నారు. మా లాంటి వాళ్ళు భారతదేశంలో క్రైస్తవుల పైన జరుగుతున్న సమస్యలు ఏదైతే ఉందో మీ ముందు మీ దృష్టికి తీసుకొస్తున్నాం. దీంతో మీరు భయపడతారా లేకపోతే ఆందోళన చెందుతున్నారా అది it's up to you. కానీ నేను మీకు అందరికీ సజెషన్ చెప్పేది ఏంటి అంటే, మీరు మీకు ఒకవేళ బాధ అనిపిస్తే దయచేసి చూడకండి. ఒకవేళ కాదు, మన క్రిస్టియన్స్ పట్ల జరుగుతున్న ప్రాబ్లమ్స్ అంతా ఈ ఛానల్ ద్వారా మాకు తెలుస్తుంది అని అంటే మీరు హ్యాపీగా ఈ వీడియోస్ని మీరు షేర్ చేయండి. సో అరుణాచల్ ప్రదేశ్లో ఏకమయ్యారు. మరి మన ఆంధ్ర, తెలంగాణ ఈరోజు అందరికీ ఒక ఈజీ టూల్ ఎవరో తెలుసా? క్రిస్టియన్సే. క్రైస్తవులను ఎలా పడితే అలా, ఎటు పడితే అటు ఆడుకుంటున్నారండి. తెలంగాణ, ఆంధ్రలో ఇలాంటి సమస్యలు రాకముందే మనమందరము ఏకమయ్యి మన క్రిస్టియానిటీని మనం కాపాడుకోవాలి. మనం ఎవరి జోలికి పోము, ఎవరికి డిస్టర్బ్ చేయము. కానీ ప్రతి వాళ్ళు క్రిస్టియన్స్కి మాత్రమే డిస్టర్బ్ చేస్తున్నారు. సో ఈరోజు యాంటీ కన్వర్షన్ బిల్ అరుణాచల్ ప్రదేశ్లో పెడుతున్నందుకే మన వాళ్ళు ఏకమై రెండు లక్షల పై, more than twelve lakhs people వాళ్ళు రోడ్డు మీదకి వచ్చి ధర్నా చేశారండి. Peace protest, peace protest. అక్కడ ఆర్ఎస్ఎస్ చీఫ్ కూడా ర్యాలీ తీసి తీశాడు. ఆర్ఎస్ఎస్ చీఫ్ మోహన్ భగవత్, అతను కూడా అక్కడ ర్యాలీ తీశాడు. దేనికోసము? యాంటీ కన్వర్షన్స్ కోసం. అక్కడ ఏదో యాత్ర అని ఏదో అని దాని మీద పోయి ఒక ఒక ర్యాలీ తీస్తున్నారు. కానీ మన క్రైస్తవులు కూడా ఏకమై వాళ్ళు కూడా ఒక పీస్ ప్రొటెస్ట్ చేశారండి. మీరేమంటారు? మీరే చెప్పండి. సో ఫ్రెండ్స్, మీ అభిప్రాయం ఏంటిదో కామెంట్స్ ద్వారా మాకు తెలియజేయండి. God bless you all. Have a great day.